హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గోదావరి భైరవతేజ. ఈ రోజైతే koyalagudem నుంచి kanapuram వచ్చి, kanapuram నుంచి అయితే బుట్టాయిగూడెం అయితే లెఫ్ట్కి వెళ్ళాలి, పోలవరం అయితే రైట్కి వెళ్ళాలి. అటు ఇటు కాకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి munjuluru అని ఒకటి ఉంటుందండి. వాటర్ ఫాల్స్ చాలా అంటే చాలా బాగుంటుంది. లొకేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. మొత్తం వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ అయితే చేసేయండి.
మేమైతే ఈ ట్రిప్ చిన్నాయిగూడెం నుంచి మొదలయ్యామండి. సంక్రాంతి రోజున ఫ్రెండ్స్ అందరం కూడా 3 బళ్ళండి, మొత్తం 8 మంది అయితే వెళ్ళాం. 8 కాదు 11 మంది అయితే వెళ్ళాం, 3 బండ్లు. ఇది కన్నాపురం మెయిన్ సెంటర్. ఇక్కడ ఆగామండి. ఇక్కడ బిర్యానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఆరెంజ్ ఫ్యామిలీ రెస్టారెంట్. అయితే మళ్ళీ వెనక్కి వెళ్ళి koyalagudem నుంచి వచ్చాం కదండి. ఆరెంజ్ రెస్టారెంట్ దగ్గర అడిగితే ఇంకా అవ్వలేదు అన్నారు, ఇంకా అరగంట అన్నారు. ఈ అరగంట మా వాళ్ళు ఆగలేక మళ్ళీ koyalagudem వెళ్ళి koyalagudem నుంచి 2 బకెట్ బిర్యానీలు అయితే తీసుకున్నాం. చాలా అంటే చాలా బాగుంది ముబారక్ బిర్యానీ పాయింట్. కానీ వెళ్ళేదారిలో చుట్టూ ప్రకృతి మాత్రం అడవులు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయండి. ఒక రేంజ్లో ఉంటాయి. మళ్ళీ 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 వెళ్ళాలనిపిస్తుంది. అసలు అంత బాగుంటాయి అసలు. మధ్యలో ఉన్నది మనమే మాట్లాడేది. అక్కడక్కడ గేదెలు, ఆవులు, జింకలు కూడా ఎదురొస్తూ ఉంటాయి మనకి. అడవి కదండి మరి. మొత్తం ఇదంతా కాయ ఏరియా అండి, ఏజెన్సీ ప్రాంతం అనమాట ఇదంతా కూడా. అచ్చినపాలెం వచ్చాం మనమైతే. ఇక చూసారా, కొండలు అయితే మొదలవుతున్నాయి మనకి. దగ్గరికి వచ్చేస్తాం మనం కొండల దగ్గరికి. మాకు లేట్ కూడా అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ మేము అక్కడ బయలుదేరేటప్పటికి 9 అయిపోయింది. ఇదిగోండి అంతనే ఎంత బాగుందో చూసారా. అటు నీళ్ళు ఇటు నీళ్ళు, మధ్యలో వంతెనే. మరి వర్షాకాలం ఎలా ఉంటుందో కానీ వ్యూ ఇక్కడ చాలామంది నడిచి కూడా వచ్చేస్తున్నారు. చిన్న చిన్న వెళ్ళే దారిలో చిన్న చిన్న గుళ్ళు, గ్రామ దేవతలు అందరూ కూడా మనల్ని పలకరిస్తూ ఉంటారు. చిన్న చిన్న గ్రామాలండి ఇవన్నీ కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో. చాలా బాగుంటుంది అసలు. రోడ్డు అయితే వేస్తున్నట్టున్నారు, కన్స్ట్రక్షన్లో ఉంది. కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్తే బైక్స్ సరిపోద్ది. అయ్యండి చూడండి వ్యూ పాయింట్ ఎంత బాగుందో చూసారా కొండలు.
నాది అడిగారు బుల్లెట్ వేసుకొద్దాం అనుకున్నాను. మళ్ళీ ఎందుకులే అది ఇది మరి.
అందరూ అనుకుంటారు ఇదేంటి జర్నీ ఎక్కువ చూపిస్తున్నాడని. ఈ జర్నీ ఒక చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే మనం అందరం కూడా ఏజెన్సీ ప్రాంతం నుంచి వెళ్తాం కాబట్టి. పులిరామన్నగూడెం అని ఒక విలేజ్ ఉంటుందండి. విలేజ్ దాటాక ఇది లాస్ట్ ఊరు అనమాట. అక్కడ మనం డ్రగ్ బాటిల్ తీసుకోవాలంటే తీసుకోవడమే. 130 రూపీస్ ఛార్జ్ చేశారండి. వాటర్ ప్యాకెట్ వచ్చి 3 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడ నుంచి జలపాతం అని ఉంటుందండి. లెఫ్ట్ సైడ్కి రావాలి మనం. స్ట్రైట్గా వచ్చేస్తాం కదా, లెఫ్ట్ తీసుకొని ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే మనకి ఇక్కడ టోల్ గేట్ అనేది ఒకటి వస్తుంది. ఇక్కడ మనిషికి 20 రూపీస్ ఛార్జ్ చేస్తారండి మనకి. మన బైక్కి మనకి కలిపి 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ స్కానర్స్ అనేవి పనిచేస్తున్నాయి, ఒకసారి పని చేయట్లేదు. మనమైతే క్యాష్ అనేది తెచ్చుకుంటే మంచిదండి. ఫోన్పే అయితే ఇంకా పనిచేయదు. సిగ్నల్స్ అనేవి ఇక ఎక్కడితో మనకి ఆగిపోతాయి అండి. చూడండి, అడవిలోకి అయితే మనం ఎంటర్ అయిపోయాం. చాలా అంటే చాలా బాగుంటుందండి ఆ వ్యూ పాయింట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. వీడియో అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో చెప్పండి వీడియో ఎలా ఉందనేది.
దాని గురించి ఈ బండికి పోయినట్టుంది, ఇప్పుడు చల్లగానే ఉంది.
సెలవు రోజు.
ఇంకో విషయం ఏంటంటే మనం కొయ్యలగూడానికి ఇంత దగ్గరలో ఉన్న ఈ జలపాతానికి అయితే మనం రాలేదు కొంచెం. ఎక్కడి నుంచో మంగళగిరి నుంచి, విజయవాడ నుంచి, అటు కృష్ణా నుంచి కూడా వస్తున్నారండి ఇక్కడికి. మీరే చూద్దరు కానీ ఎదర ట్రెక్కింగ్ చేసుకుంటూ మామగారులు, తాతయ్యలు, అక్కలు, చెల్లెమ్మలు, సిస్టర్స్ అబ్బో వచ్చి అంత ఎంజాయ్ చేస్తున్నారండి. అది చూసారా వెనకాల లగేజ్లు పట్టుకుని వస్తున్నారు. ఇదిగోండి లేడీస్ చూడండి, అలా వాళ్ళ సాహసానికి అయితే మెచ్చుకోవాలండి. ఎక్కడ మంగళగిరి దగ్గర నుంచి వచ్చారంట, విజయవాడ దగ్గర నుంచి వచ్చారంట, మళ్ళీ ఇటు అనకాపల్లి అంట, తెలంగాణ సూర్యాపేట చాలా దూరం నుంచి వచ్చారండి, భద్రాచలం నుంచి కూడా వచ్చారు. అది మధ్యలో మనకి ఇలాంటి చిన్న చిన్న కాలువలు కూడా మనకి ఆహ్వానం అయితే పలుకుతాయండి. ఇప్పటి వరకు ఎదురు చూసిన వ్యూ పాయింట్ అదే జలపాతాన్ని దగ్గరికి అయితే మనం వచ్చేస్తాం. ఇంకో విషయం ఏమిటంటేనండి, మనం చిన్నప్పుడు అంటే మేము ఇప్పుడంటే ఈ వయసులోనే ఉన్నాం. మీ చిన్నప్పుడు అప్పట్లో పొలమైన పెళ్ళిళ్ళకైనా లేదా ఏదన్నా ఫంక్షన్స్కైనా లేదా టూర్స్కి వెళ్ళినా లేదా తీర్థాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తిరునాళ్ళకి వెళ్ళినా ట్రాక్టర్స్ మీద ఆటోస్ మీద అందరూ కలిసి వెళ్ళేవారు కదా.
ఏ సంతగా ఎలా చూడరా,
అలానే మా ఊరు పక్కన గాంధీనగరం అని ఉంటుందండి ఒక ఊరు. ఆ ఊరు నుంచి ఒక ట్రాక్టర్ నిండా వచ్చారండి జనం. వాళ్ళని కూడా చూపిస్తాను, మంచి భలే ఉంటుంది అసలు నిజంగా. వాళ్ళు అలా రావడం భలే అనిపించింది నాకైతే.
ఇంకా లేచిపోతున్నారు. ఇలాగే ఎక్కువ పొద్దున్న సచ్చినట్టు. ఏ జాగ్రత్తగా రా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎక్కడ కాదు వీడియో కూడా కొట్టే 5 సెకండ్స్ వస్తే చాలు. జాగ్రత్త.